బీసీలకు ఏం చేసింది అనేటువంటి మాట, బీఆర్ఎస్ ఏం చేసిందో, ఇవాళ తెలంగాణ సమాజం అంటేనే బీసీలు అత్యధికులు ఉన్నటువంటి సమాజం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి సంక్షేమం అత్యధిక శాతం అనుభవించింది బీసీ వర్గాలే. స్థూలంగా మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాడు తెలంగాణ తలసరి ఆదాయం 1,24,000. ఈరోజు అది 3,47,000కు చేరింది. దాదాపు 55%గా ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణం 1,24,000 నుండి 3,47,000కు పెరిగింది అని అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ బీసీల విషయంలో ఎంత గుణాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చిందో దానికి నిదర్శనం ఇది. నేను ఇందాక చెప్పినట్టు సంక్షేమ కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, మీరు కూడా చూసిండ్రు అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఆసరా పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, చేపల పంపిణీ కావచ్చు, గురుకులాల. ఇలా తెలంగాణ సమాజంలో 1000 గురుకులాలు ఉంటే అందులో 294 బీసీ గురుకులాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు 17 మాత్రమే ఉంటే ఇవాళ ఎంత స్థాయిలో ఆ సంఖ్య పెరిగిందో, దీని ద్వారా మరి లక్షలాది మంది బీసీ బిడ్డలు అద్భుతమైనటువంటి విద్యకు నోచుకొని ఇవాళ చాలా గొప్ప స్థాయికి ఎదగడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వమే నిదర్శనం. దానికి ఆ గొప్ప కృషి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ గురుకులాలతో పాటు 33 డిగ్రీ కాలేజీలు కూడా బీసీల విషయంలో స్థాపించింది. ఎక్కడైతే ఎడ్యుకేషన్కు పూజ్య నెహ్రూ గారు నాగార్జున సాగర్ను జాతికి అంకితం చేస్తున్నటువంటి క్రమంలో అన్న మాట, irrigation projects are the modern temples of India అంటాడు. కేసీఆర్ గారు దానికి ఒక అడుగు యాడ్ చేసి educational institutions are the modern temples of Telangana అని ఆ కాన్సెప్ట్తోని అద్భుతంగా రెసిడెన్షియల్ స్కూళ్లను తీర్చిదిద్దినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారిది. ఇదే సందర్భంగా మరి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలో కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చాలా ఆశ్చర్యం కలుగుతుంది. దేశంలో అత్యధిక ప్రజలు, మెజార్టీ ప్రజలు బీసీలు, కానీ బీసీ మంత్రిత్వ శాఖ ఉండదు, సమగ్ర కులగణన ఉండదు.
తర్వాత దీని విషయంలో మేము అప్పుడు చట్టసభలో తీర్మానాలు కూడా చేసినాం. 2004లోనే కేసీఆర్ గారు యూనియన్ క్యాబినెట్లో ఉన్న రోజులలోనే కేంద్రంలో ఖచ్చితంగా బీసీ మంత్రిత్వ శాఖ ఉండాలనేటువంటి సూచనను ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారికి దృష్టికి తీసుకురావడం. అంటే ఈ దేశం బీసీలది, ఈ రాష్ట్రం బీసీలది కాబట్టి మంత్రిత్వ శాఖ ప్రత్యేకమైనటువంటి శాఖ ఉంటేనే ఆ కులాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆ కులాల అభివృద్ధి పదంలో మిగతా సమాజంతో పోటీ పడతాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి అనేక బీసీ సంఘాల వాళ్ళను మన్మోహన్ సింగ్ గారి దగ్గర తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా ఈ విషయాన్ని అర్థం చేయించి అటువంటి ప్రయత్నం చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్. కేసీఆర్ గారి పాలన అంటే బీసీల సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి పరిపాలన.